హలో, నేను మిస్ రావు. మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాళ్ళు Vyomika Singh అండ్ Sophia Qureshi. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో హైలైట్ అయినటువంటి మహిళలు. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా నావికా విభాగానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళు ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది అనేది మీడియా ముందుకు వచ్చి చెప్పారు, సోఫియా ఖురేషి, Vyomika Singh అని. సో వీళ్ళిద్దరినీ ప్రెస్ మీట్ ముందు కూర్చోబెట్టడం, ప్రెస్ ముందు కూర్చోబెట్టడం, విదేశాంగ శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి మిస్త్రీ ఉండడం, ఇది కూడా ఒక వ్యూహం అనేది చర్చ జరుగుతుంది. సింధూర్ అనేటువంటి పేరు ఆపరేషన్కి పెట్టడమే ఒక వ్యూహం అయితే, ఆపరేషన్ పూర్తయిన తర్వాత మీడియా ముందు ఆ ఆపరేషన్కి సంబంధించిన వివరాలను ఇద్దరు మహిళల చేత ప్రెస్ మీట్ పెట్టించి అనౌన్స్ చేయటం కూడా భారత ప్రభుత్వం చేసినటువంటి మరొక వ్యూహం అని చెప్పి అనుకుంటున్నారు. సింధూర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి దాన్ని తెలుసుకునేటువంటి క్రమంలో అనేక మంది సోఫియా ఖురేషి అలాగే Vyomika Singh గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు, వాళ్ళ గురించి అన్వేషణ చేస్తూ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు అసలు వీళ్ళిద్దరూ అని గూగుల్లో సెర్చింగ్లోకి వెళ్తే వీళ్ళిద్దరి గురించి సెర్చింగ్ చేసినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందుకే వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ప్రొఫైల్ మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట సోఫియా ఖురేషి ఎవరు అనేది మనం తెలుసుకుందాం, ఆ ప్రొఫైల్ చూద్దాం. సోఫియా ఖురేషి ప్రొఫైల్, ఆవిడ గుజరాత్కు సంబంధించినటువంటి లేడీ, గుజరాత్ రాష్ట్రం సోఫియా ఖురేషి. సో ఆర్మీలో అధికారిగా ఆవిడ శిక్షణ పొందారు, ఆర్మీ శిక్షణా కేంద్రంలో అధికారిగా ఉన్నారు ఆవిడ సోఫియా ఖురేషి. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఆవిడకి ఇంట్రెస్ట్ తోటి భారత ఆర్మీలో చేరారు. ఆవిడ తాత అంటే గ్రాండ్ ఫాదర్ భారత సైన్యంలో మాజీ అధికారి, బహుశా ఆయన దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ పొంది ఉండొచ్చు, అందుకే ఆర్మీలో చేరాలనుకున్నారు. జనరల్గా గుజరాత్ సంబంధించినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఆర్మీలో ఉంటారు, అందులోనూ మహిళలు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. బట్ సోఫియా ఖురేషి గుజరాత్, ఆవిడ ఆర్మీలో ఇప్పుడు అధికారిగా, శిక్షణా కేంద్రంలో అధికారిగా ఉన్నారు. సో ఒక మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ అధికారితో వివాహం జరిగింది ఆవిడది. ప్రస్తుతం ఇండియన్ ఆర్మీ కార్ప్స్ ఆఫ్ సిగ్నల్స్లో అధికారిని. సో టెక్నికల్గా ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేస్తున్నటువంటి అధికారిని. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాలో సైనిక విన్యాసాలు చేసినటువంటి ధీర వనిత సోఫియా ఖురేషి.
విదేశాల్లో ఆర్మీ టీంకి నాయకత్వం వహించినటువంటి అనుభవం ఆవిడకి ఉంది. విదేశాల్లో నాయకత్వం వహించినటువంటి మొదటి లేడీ ఆఫీసర్ కూడా సోఫియా ఖురేషీనే. అందుకే ధీర వనిత, ఆర్మీలో ధీర వనితగా గుర్తింపు ఉంది. సో 2016లో ఎక్సర్సైజ్ ఫోర్స్ 18కి నాయకత్వం వహించారు ఆవిడ. 18 దేశాల టీంకి ఏకైక మహిళా కమాండర్. 18 దేశాల టీంకి ఏకైక మహిళా కమాండర్గా ఆవిడ విధులు నిర్వహించారు. ఐక్యరాజ్య సమితి యుఎన్ శాంతి పరిరక్షక దళాల్లో 6 ఏళ్లు ఆవిడ పనిచేశారు. కాంగో ఐక్యరాజ్య సమితి మిషన్లో 2006లో విధులు నిర్వహించారు. మహిళ కాదు మహాశక్తి అనేటువంటి పేరు ఆర్మీ మాజీ చీఫ్ ఆవిడ గురించి ప్రస్తావించారు, సోఫియా ఖురేషి గురించి మహాశక్తి అని. ముస్లిం మహిళ ఆవిడ, ముస్లిం మహిళ. బేసికల్గా ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి క్రమంలో ముస్లిమ్స్ అంటేనే హిందువులకి ఒక రకమైనటువంటి వ్యతిరేకమైనటువంటి భావం ఉంటుంది. కానీ భారతదేశ ముస్లిమ్స్ వేరు, పాకిస్తాన్ ముస్లిమ్స్ వేరు. ముస్లింగా ఉన్నటువంటి సోఫియా ఖురేషి ఒక మహిళా శక్తిగా, మహాశక్తిగా ఆర్మీలో పనిచేస్తూ ఉన్నారు. సోఫియా ఖురేషి పాకిస్తాన్కి ఒక హెచ్చరిక చేశారు ఆవిడ. ఇక మనం Vyomika Singh, ఈవిడ నేవీ, సో ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు. ఎన్సిసిలో ఈవిడ శిక్షణ పొందారు Vyomika Singh. వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్ ఈవిడ వైమానిక దళంలో. ఇక ఫ్లయింగ్ బ్రాంచ్లో శాశ్వత కమిషన్ 2500 గంటల విమాన ప్రయాణం చేసి రికార్డు సృష్టించారు Vyomika Singh. చేతక్ చిరుత హెలికాప్టర్ల కమాండర్గా ఉన్నారు ఈవిడ. 2500 గంటల పాటు విమానంలో ప్రయాణించారంటే మామూలు విషయం కాదు. జనరల్గా మనం హైదరాబాద్ నుంచి అమెరికా వెళ్ళే లోపలే ఎంత టైర్ అయిపోతామో మనకు తెలుసు. అలాంటిది 2500 కిలోమీటర్లు విమానంలో ఆవిడ ప్రయాణం చేసి రికార్డు సృష్టించారు. అలాగే హెలికాప్టర్ పైలట్గా ఆవిడకి మంచి అనుభవం ఉంది. చేతక్ చిరుత హెలికాప్టర్ల కమాండర్గా ఈవిడ చేశారు. అరుణాచల్ ప్రదేశ్లో కీలక ఆపరేషన్లో పాల్గొన్నారు.
21,650 అడుగుల ఎత్తులో పర్వతారోహణ యాత్ర చేశారు. మామూలు విషయం కాదు. Vyomika Singh రికార్డులో ఇది ఒక పెద్ద రికార్డు అని చెప్పి అనుకోవాలి. 21,650 అడుగుల ఎత్తులో పర్వతారోహణ చేయటం అంటే అంత ఈజీ కాదు, కానీ Vyomika Singh చేశారు. తిరుగులేనటువంటి సాహసయాత్రలు చేయటంలో ఆవిడకు పేరుంది. సో వీళ్ళిద్దరూ ఎంత ధీరవనితలో వాళ్ళ ప్రొఫైల్ని మనం పరిశీలిస్తే కనుక అర్థమవుతుంది. Vyomika Singh కానీ లేదా సోఫియా ఖురేషి కానీ వీళ్ళిద్దరూ ఒకళ్ళు ఆర్మీ, మరొకళ్ళు ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరూ ప్రెస్ మీట్ పెట్టి ఆపరేషన్ సింధూర్ గురించి క్లియర్గా వివరించడంతో పాటు పాకిస్తాన్కి ఒక హెచ్చరిక చేశారు. మహిళా శక్తి భారతదేశంది ఎలా ఉంటుందో కూడా పాకిస్తాన్కి రుచి చూపించారు. జనరల్గా ఏంటంటే ముస్లిమ్స్ మహిళల పట్ల కొంత వివక్షగా ఉంటారు. తలాక్ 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 అంటూ 3 సార్లు అని విడాకులు ఇచ్చేటువంటి సంస్కృతి ఉంది. దానికి చెక్ పెడుతూ నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళకి రక్షణ కల్పిస్తూ ముస్లిం మహిళలకు ఆ తలాక్ చట్టాన్ని తీసేశారు. సో కాబట్టి ముస్లింలకు మహిళల మీద ఒక రకమైనటువంటి వివక్ష అనేది ఉంటుంది అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఒక అభిప్రాయం. అందుట్లో వాళ్ళు బుర్కాలు అవన్నీ కూడా ఉంటాయి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను చెప్తూ ఉంటారు. బట్ వాటి జోలికి మనం వెళ్ళటం కంటే కూడా భారతదేశం, భారత ప్రభుత్వం మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుంది ఆర్మీలో, అలాగే నేవీలో, ఎయిర్ ఫోర్స్లో వాళ్ళకి స్థానం కల్పించడంతో పాటు వాళ్ళు పురుషులతో పాటు ఎన్ని సాహసాలైనా లేదంటే కమాండర్లుగా కానీ పైలట్లుగా కానీ వాళ్ళు ఎలా పనిచేయగలరో చూపించారు. ఈ ధీర వనితలుగా కనిపిస్తున్నారు. సో పాకిస్తాన్కి వీళ్ళ ద్వారా ఆపరేషన్ సింధూర్ సందేశాన్ని పంపించారు అని అంటే ఒక బలమైనటువంటి సందేశం. అందుకే వాళ్ళని ఇద్దరిని కూడా ధీర వనితల్ని ప్రెస్ మీట్లో ఈ మొత్తం ఆపరేషన్ ఎక్స్ప్రెస్ చేసేటువంటి, ఈ మొత్తం ఆపరేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి బాధ్యతను వాళ్ళకి అప్పచెప్పారు. సో పాకిస్తాన్కి ఒక హెచ్చరిక, హిందూ దేశం మీదకి, భారతదేశం మీదకి, హిందువుల మీదకి వస్తే ఎలా ఉంటుందో మహిళా శక్తి ద్వారానే నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కి ఒక హెచ్చరిక ఇప్పుడు Vyomika Singh అలాగే సోఫియా ద్వారా అందజేశారు పాకిస్తాన్కి. సో వీళ్ళిద్దరి ప్రొఫైల్ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రతి అంశం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వ్యూహాత్మకంగా ఈ ఆపరేషన్ని పగడ్బందీగా అమలు చేశారు అనిపిస్తుందా? వీళ్ళిద్దరు ప్రొఫైల్ చేసిన తర్వాత మీకు కలిగినటువంటి అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.